దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుడు అందరి కోసం అందిస్తున్న అద్భుతమైన వాక్య సందేశం యెషయా గ్రంథము 43వ అధ్యాయం 13వ వచనం. ఈ దినం మొదలుకొని నేనే ఆయనను, నా చేతిలో నుండి విడిపించగలవాడెవడును లేడు, నేను కార్యం చేయగా త్రిప్పివేయువాడెవడు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఒక చక్కటి మాటను దేవుడు మనందరికి గుర్తు చేస్తా ఉన్నాడు. అది మనందరి జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్. ఏంటదంటే, నేనే ఆయనను, నా చేతిలో నువ్వు పడ్డాక నేను ఎవ్వరు బయటకు తీసుకుపోలేడు. నేను కార్యం చేయ మొదలు పెట్టగా దాన్ని ఆపగలవాడు, త్రిప్పివేయవాడు ఎవడు లేడు అనే విషయాన్ని దేవుడు తెలియపరుస్తున్నాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు మనందరి జీవితాల్లో, దేవుడు నీ జీవితంలో కార్యం చేయ మొదలు పెట్టగా ఆపడానికి ఎవరి తరము కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా మంది అంటా ఉంటారు, నువ్వు చేయరా, మొదలు పెట్టరా, నువ్వు ఎట్లెట్ల పని పూర్తి చేస్తావో నేను చూస్తా, ఎలా నువ్వు చేయగలుగుతావో చూస్తా, నీ దగ్గర ఎంత దమ్ముందో, ఎంత ధైర్యం ఉందో, ఎంత సాహసం చేస్తున్నావు ఇంత పని చేయడానికి, నేనుండగా నువ్వు ఎట్లా చేస్తావు, నేనుండగా నువ్వు ఎట్లా నన్ను దాటిపోతావు, నేనుండగా నా ఊరు నుంచి ఎట్లా పోతావు, నా ఇంటి ముందు నుంచి ఎట్లా పోతావు అని చెప్పి చాలా మంది ఛాలెంజ్ చేస్తూ ఉంటారు. ఎవరు చేసినా కానీ అదంతా వారి మనుషులు కనుక వారు కొద్ది కాలమే చేయగలుగుతారు. కానీ నా దేవుడు చెప్తున్నాడు, నేను మొదలు పెడతాను, దానికి ఎండింగ్ అనేది ఉండదు. నేను స్టార్ట్ చేస్తే దానికి ఎండింగ్ అనేది ఉండదండి. దాన్ని ఆపేది ఎవడుగా ఆపలేడు. నేను ఆపితేనే ఆగాలి తప్ప ఎవడు ఆపినా కూడా అది ఆగదు. దేవునికి సమస్తమైన కలుగును గాక. ఆమేన్. ఈ పాటికి ఈ వాక్య భాగాన్ని కొద్ది గొప్ప మీరు వినగానే మీ అందరికీ అర్థమైందని భావిస్తా ఉన్నాను. ఏంటి మరి దేవుడు మనకు తెలియపరుస్తున్న విషయం ఏంటంటే, నా కుమారుడా, నా కుమార్తె, నీ జీవితంలో ఇంతవరకు ఆగిపోయినటువంటి పని కార్యం ఏదైతుందో దాన్ని ఏం చేయబోతున్నాను నేనే ఈ దినం మొదలుకొని. ఈరోజు ఈ వాక్యం వింటున్నావు కదా, ఇంతవరకు ఈ మాట విన్నావో వినలేదో కానీ అనేక మాటలు వినుండొచ్చు. అది ఈరోజు స్పెషల్గా అద్భుతంగా దేవుడితో మాట్లాడుతున్నాడు. ఈ దినం మొదలుకొని, టుడే ఆన్వర్డ్స్, ఈ మొదలుకొని నేనే ఆయనను, నువ్వెవరికైతే ఆ ప్రార్థన చేస్తున్నావో నేనే ఆయన బిడ్డ, నీ దేవుడు నేనే అని తెలియపరుస్తున్నాడు. నా చేతిలో నుండి విడిపించగల వాడెవడు లేడు. అనగా నీవు నా చేతిలో పడ్డావు కనుక ఇక నువ్వు బయటికి పోలేవు. అనగా నా చేతిలో నుండి ఏ సాతాను, ఏ దుష్టుడిని విడిపించలేడు. ఇక నేను కార్యం చేయ మొదలు పెట్టబోతున్నాను. నువ్వు నా చేతికి వచ్చావు, నీవు నా దగ్గరికి వచ్చావు కనుక నేను కార్యము ప్రారంభిస్తా ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నువ్వు ఎవరికైతే అప్లికేషన్ ఇచ్చావో ఆ వ్యక్తి మామూలు వ్యక్తి కాదు. ఉదాహరణకు మనకు తెలిసిన బాగా ఒక వ్యక్తి, మంచి వ్యక్తి ఆఫీసులో, ఏదైనా ఆఫీసులో మనం పని చేస్తున్నాం అనుకోండి, ఆ వ్యక్తి ద్వారా మనం వెళ్ళామనుకోండి, నేను చూసుకుంటా అన్న, నేను మొదలు పెడతా, ఇక ఇంతవరకు ఆగిపోయింది కావచ్చు, ఇప్పటి నుంచి అప్లికేషన్ నేను చూసుకుంటాను, నా చేతిలోకి వచ్చింది కదా నేను చూసుకుంటాను అని ఇప్పుడు మనకేమనిపిస్తుంది, ఓకే మనకు తెలిసిన వ్యక్తి కదా, మొత్తం చూసుకుంటాడు, మన సమస్య మొత్తము ఇంకా సాల్వ్ అయిపోతుంది, ఈ ఆఫీసులో మనకు సమాధానం వచ్చేస్తుంది అక్కడి నుంచి మనము ధైర్యంగా ఉంటాం. ఎందుకు? మనకు తెలిసిన వ్యక్తి అక్కడ ఉన్నాడు కనుక.
మరి ఇక్కడ దేవాదేవుడు యేసుక్రీస్తు ప్రభు నీకు తెలియదా? తెలుసు. అంటే అందుకే అంటే నేనే ఆయన బిడ్డ, నువ్వు నా చేతికి ఇచ్చావు నీ పనిని, నీవు నీ బాధ మొత్తం నాకు చెప్పావు. ఏం చెప్పావు? ఏం చెప్పాడు మనకు? ఏం తెలియపరుస్తున్నాడు? నీ సమస్య ఏంటి? నీ బాధ ఏంటి? నీ కష్టం ఏంటి? నీ యొక్క రోగం ఏంటి? ఏదైతే దేవునికి నువ్వు అప్పచెపుతావో, నువ్వు ఆయన చేతిలో పడ్డావు గనక, నీవు ఆయన చేతిలోకి వెళ్ళావు గనక, ఇక సాతానుకు అంతమైనట్లే, నీ శత్రువు పని అయిపోయినట్లే. ఎందుకంటే ఇక ఎంతమంది వచ్చి నిన్ను అటాక్ చేద్దాం వచ్చినా కూడా నువ్వు ఎవరి చేతిలో ఉన్నావు? దేవుని చేతిలోకి వెళ్ళిపోయావు. అందుకే దేవుడు ఉన్నాడు, నా చేతిలో నుండి విడిపించగలవాడెవడు? నువ్వు ఆయన చేతిలోకి వెళ్తే, ఆయన హస్తంలోకి వెళ్తే, ఆయన సన్నిధికి వస్తే, ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయగలిగితే ఆయన హస్తం నీళ్ళలోకి వచ్చినట్లే. అప్పుడు ఆయన నిన్ను పట్టుకొనగా సాతాను నిన్ను బెదిరిద్దామని, అనారోగ్యం నిన్ను బెదిరిద్దామని, లేకపోతే నీ ఒంటరితనం నిన్ను బెదిరించాలని, నీ అప్పులు నిన్ను బెదిరించాలని ఎంత ప్రయత్నం చేసినా కానీ నువ్వు బెదరకూడదు. ఎందుకంటే దేవుని చేతిలో ఉన్నావు. దేవుని చేతిలో లేకపోతే నువ్వు భయపడతా ఉంటావు. నువ్వు ఎవరి చేతిలో ఉన్నావు? నువ్వు నీ స్వతహాగా నీ ఇష్టానుసారంగా వెళ్తున్నావా? సాతాను బంధకాల్లో ఉన్నావా? లేదా దేవుని చేతిలో ఉన్నావా? ఈరోజు దేవుడు ఈ నేటి దినపు ఆత్మీయ ధ్యానం వంటి యొక్క ఆధ్యాత్మిక వాక్య సందేశం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నా కుమారుడా, నీవు నా దగ్గరికి రాగలిగితే, నీవు నా చేతుల్లోనికి నువ్వు రాగలిగినట్లయితే నేను కార్యము చేయ మొదలు పెడతాను. ఇప్పటిదాకా పెట్టలేదు. నువ్వు నా దగ్గర రాలేదు కానీ నేను పెట్టలేకపోయాను. నువ్వు నా దగ్గరికి రా, నువ్వు నన్ను నా సన్నిధికి వచ్చి ఆరాధించు, ప్రార్థించు, నేను చూసుకుంటాను. నేను ఇంకా నీ నీ పనిని చూసుకుంటాను, నీ కార్యాన్ని చేస్తాను. అప్పుడు నేను మొదలు పెడతాను కదా, దాన్ని ఆపడానికి కూడా ఎవడు కూడా సాధ్యం కాదు, దానికి ఎవడి తరం కూడా కాదు అది. ఇంతవరకు ఒంటరితనంలో, బాధల్లో, కష్టాల్లో, సమస్యల్లో, ఇబ్బందులు ఉన్నావు కదా, ఇక బాధపడ మాకు. నీ సమస్య మొత్తం నాకు చెప్పావు కదా, నా కుమారుడు నేను చూసుకుంటాను, నీకు సమాధానాన్ని, సంతోషాన్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదం, ఐశ్వర్యాన్ని దయచేస్తాను మాటిస్తున్నాడు. కనుక ఇక నుంచి ఈ మాట విన్న తర్వాతకి నీ గుండెలో గొప్ప ధైర్యం కలగాలి, సాతానుకు వణుకు పుట్టాలి. ఈ వాక్య వాగ్దానం విన్న తర్వాతకి నా జీవితంలో దేవుడు గొప్ప ఏదో మిరాకిల్ జరుగుతుందని చెప్పేసి, దేవుడు చేయబోతుందని చెప్పి నువ్వు నమ్మినట్లయితే ఖచ్చితంగా దాని ఫలితాన్ని చూడగలుగుతావు. ఏదో మాట్లాడాడు, నాకు జరుగుతుందా, ఈ రోజు వింటూనే ఉన్నాం కదా, ప్రతిరోజు మాట్లాడుతూనే ఉన్నాడు కదా, ఈ రోజు కూడా ఏదో ఒకటి కొత్తగా మాట్లాడుతున్నాడు, అంత తప్పే ఉంది, గొప్ప వింతే ఉంది అని అనుకుంటే ఈ ఫలితం ఉండదండి. ఈ వాక్యం యొక్క భావం ఎంత అర్థవంతమైందంటే నువ్వు దీన్ని నమ్మితే ఖచ్చితంగా దాన్ని మహిమను చూస్తావు. నమ్మినట్లయితే నాతో పాటు కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించు, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవించకపోతే మన కార్యం చూడలేం కనుక ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మహాగణుడా, వందనాలు స్తోత్రం చేసినాం తండ్రి, గొప్ప దేవుడా, ఇదిగో మేము మీ చేతులకు వచ్చినట్లయితే నీ వాక్య వాగ్దానం తెలివిస్తుంది. నీవు కార్యం చేయ మొదలు పెట్టగా దాన్ని ఆపడానికి ఎవరి తరము కాదు, ఎవడు కూడా దాన్ని త్రిప్పి వేయలేడు అంటున్నావు కదా ప్రభు తండ్రి. ఈరోజు మీరు మాకు మాటిస్తున్నారు, నేను నీకు ఆరోగ్యం ఇస్తాను, ఆశీర్వదిస్తాను, ఐశ్వర్యం ఇస్తాను, నెమ్మదినిచ్చాను, సమాధానం ఇస్తాను, సంతోషం ఇస్తాను, నిన్ను ప్రేమిస్తున్న బిడ్డ అని అయ్యా గొప్ప మాట తెలియపరుస్తున్నాను. వందనాలు చేస్తున్నాం తండ్రి.
ఈ వాక్య మాటలు మా జీవితాల్లో నెరవేర్చబడినట్టుగా సహాయం దయచేయమని వేడుకుంటున్నాం. రక్షించండి, కాపాడండి, స్థిరపరచండి, బలపరచండి, ఆశీర్వదించమని వేడుకుంటున్నాం ప్రభా. ఈ మాటలు ఎక్కడెక్కడి నుంచి అయితే ఏ బిడ్డ వింటున్నారో వారి వారి జీవితాలు, అందరి జీవితాల్లో గొప్ప కార్యం జరిగింపచేయండి. కష్టంలో, నష్టంలో, సమస్యల మధ్యలో, ఇరుకుల మధ్యలో, ఇబ్బందుల మధ్యలో, పోరాటాల మధ్యలో, అవమానాల నిందల మధ్యలో కొట్టుమిట్లాడుతున్న బిడ్డలందరికీ ప్రభా జ్ఞాపకం చేసుకునండి. వారందరూ నాయన తండ్రి నీ చెంతకు ఈ వాక్య మాటలు విని వస్తుండగా అయ్యా వారందరి జీవితంలో ఓ మిరాకిల్ జరిగింపజేయమని వేడుకుంటున్నాం. ఇక నుంచి నీవు కార్యం చేయండి ప్రభా. మేము చేసి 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 అలసిపోయాం ప్రభా, కానీ నీవు మొదలు పెట్టండి ప్రభా. నువ్వు మొదలు పెడితే ఇక సాతానుకు వణుకు పుడుతుందని మీ వాక్యం వాగ్దానాన్ని నమ్ముతున్నాం ప్రభా. అందుని బట్టి నీ నామానికి కృతజ్ఞత వందనాలు స్తోత్రం చేస్తున్నాం తండ్రి. ఈ వాక్య మాటలు మా జీవితంలో నెరవేర్చి మీరే మహిమ పొందమని యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.